కోపం మన ఆరోగ్యానికి శాపం. కోపం ఎన్ని అనర్థాలకు దారితీస్తుందో మనకు తెలుసు. అందుకే తన కోపమే తన శత్రువు అని అంటారు. కోపం ఎన్నిసార్లు మన అవకాశాలను దూరం చేయడమే కాదు, మన ఆరోగ్యానికి తీవ్ర నష్టం కలిగిస్తుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అందుకే కోపాన్ని అదుపులో ఉంచుకుని శాంతంగా ఉండాలని సూచిస్తున్నారు. కోపంగా ఉన్న సమయంలో మన మెదడులోని రక్తనాళాలు సంకోచిస్తాయి. కొన్ని సందర్భాలలో ఇది తీవ్ర స్థాయికి చేరితే రక్తనాళాలు దెబ్బతినే అవకాశం ఉంది. విపరీతమైన కోపం వల్ల రోగనిరోధక శక్తి తగ్గుతుంది. కోపం ఎక్కువగా ఉంటే గుండెపోటు, అధిక రక్తపోటు, నిద్రలేమి, తలనొప్పి వంటి సమస్యలు పెరుగుతాయి. మానసిక ప్రశాంతత దెబ్బతింటుంది. ఒక్కోసారి కోపం తీవ్రస్థాయికి చేరితే బ్రెయిన్ స్ట్రోక్, పక్షవాతం ముప్పు పెరుగుతుంది. కోపం తగ్గాలంటే ప్రతిరోజు యోగా, ధ్యానం అలవాటు చేసుకోవాలి. కోపంగా ఉన్న పరిస్థితి నుండి మీ దృష్టి మళ్లించడానికి లాంగ్ బ్రీత్ తీసుకుని మనసులో 1 నుండి 10 అంకెలు లెక్కపెట్టండి. తరచూ ఒకే విషయం గురించి అదే పనిగా ఆలోచిస్తే మీ మైండ్ సెన్సిటివ్గా ఉన్నట్టు. ఇలాంటి వాళ్లకు కోపం తొందరగా వస్తుంది. ఇరిటేట్ చేసే అంశాలకు, మూర్ఖంగా వాదించే వారికి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. కోపం వచ్చినప్పుడు కళ్ళ నుండి కన్నీరు రానివ్వు, కానీ నోటి నుండి మాట రానివ్వొద్దు. కన్నీటితో కోపం పోతుంది, కానీ మాట జారితే ఎదుటి వారికి బాధ కలుగుతుంది. గొడవ జరిగితే కానీ బయటపడవు ఎవరి మనసులో ఏముందో. చూడడానికి అందరూ నవ్వుతూ పలకరించే వాళ్లే. అవసరం ఒకరిది అయితే అవకాశం ఇంకొకరిది. కోపంలోనే మనిషి ఆశలు, వ్యక్తిత్వం బయటపడుతుంది. అంతేకాదు మనసులో ఉన్న నిజమైన భావాలు బయటపడతాయి. అతి స్నేహం, అతి ప్రేమ మరియు అతి చనువు హానికరం. అతిగా అనుబంధం పెంచుకుంటే అదే స్థాయిలో బాధని కూడా భరించాల్సి ఉంటుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.